ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం సెప్టెంబర్ ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెల ఏడవ తారీఖున గణపతి నవరాత్రులు ప్రారంభం, పదకొండవ తారీఖున మహాలక్ష్మి వ్రతం ప్రారంభం. పదహారు రోజులు సాగే మహాలక్ష్మి వ్రతం, ఈ గణపతి నవరాత్రులు ఇవన్నీ కూడా ప్రతిరోజు ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో గణపతి నవరాత్రుల సహస్రమోదక హోమం, పదహారు రోజులు మహాలక్ష్మి వ్రతం జరుగుతాయి. ఇవన్నీ ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో సామూహికంగా జరుగుతాయి. ఆ వివరాలని కూడా త్వరలో అందజేస్తాను. అలాగే నెలకి రెండు సార్లు సాగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు సామూహికంగా జరుగుతున్నాయి. అవన్నీ కూడా ఈ నెల రెండవ తారీఖు సోమవతి అమావాస్య సెప్టెంబర్ రెండవ తారీఖు ఆ రోజు జరుగుతాయి. ఈ రెండవ తారీఖు ప్రధానంగా అఘోరాస్త్ర మంత్ర ప్రయోగం జరుగుతుంది. ఈశ్వరుని అఘోరుద్రుని ఆరాధన చేయడం జరుగుతుంది. దీనిలో కొత్త వాళ్ళు కూడా పాల్గొనొచ్చు. ఆ వివరాలని కూడా ఈ రాశి ఫలితాలు అయిన తర్వాత వీడియో రూపంలో అందజేస్తాను, చూడండి. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. క్వీన్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీస్తాను. స్ట్రెంగ్త్ కార్డు తీస్తాను. టెంపరెన్స్ బాగుంటుంది, కానీ జాగ్రత్తలు అవసరం. ఏ రకంగా బాగుంటుంది, ఏ రకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. జీవితంలో పెళ్లి కావడము, ఉద్యోగం రావడము, పెళ్ళి అవ్వడము, పెళ్ళి యొక్క సంతానము, అలాగే పెద్దవాళ్ళకి వాళ్ళ పిల్లలు పెళ్లి చేయడము, ఒక ఇల్లు కొనుక్కోవడం, ఇలాంటివి అతి ముఖ్యమైన మార్పులు జీవితంలో. ఇలాంటివి అనేకం జరుగుతాయి. ప్రతి సందర్భంలోనూ కూడా సెల్ఫ్ కంట్రోల్ అవసరం. తొందరపడకుండా సమాజాన్ని గమనించుకుంటూ మనం దురుకుతనంగా పోకుండా, దురుసుగా మాట్లాడకుండా నలుగురిని కలుపుకుంటూ పోతూ ఉండాలి. ఇది ముఖ్యమైనటువంటి సూచన. అందరిలో కలవాలి, అందరినీ కలుపుకోవాలి. భవిష్యత్తు ఏంటి? మన ఉనికి చాటుకునే ప్రయత్నంలో పొరపాట్లు చేయకుండా స్థాయిని పెంచుకునే ప్రయత్నం చేయాలి. అలా చేస్తే విజయం మీ సొంతమవుతుంది, ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కానీ ప్రతి స్టేజ్లో కూడా జాగ్రత్తగా ఉండాలి, తొందరపడద్దు. ముఖ్యంగా ఏడు ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఎవరితో గొడవలు పడద్దు, మౌనంగా కాలం గడపండి. ఆర్థికంగా బలమైన స్థితి వస్తుంది, కోరికలు తీరుతాయి, గౌరవ మర్యాదలు పొందుతారు, ఇవన్నీ ఉంటాయి. దీని వెనక కనబడే పడే శ్రమ ఏదైతే ఉంటుందో అది ఎవరికి కనబడదు. నరఘోష ఉంటుంది. మీకేంటండి అంటారు. మీకేంటి, మీరు ఎలా అవ్వడానికి ఎంత కష్టపడ్డారు మీరు, ఆ విషయం మీకు తెలుసు, మిగతా వాళ్ళకి తెలియదు. ఇది ముఖ్యమైనటువంటి సూచన, జాగ్రత్తగా గమనించుకోవాలి.
మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past nine of cups, present two of swords, future king of swords. ఇంకా కార్డు తీసుకుని ప్రజెంట్ కార్డు ఇంకా కార్డు తీద్దాం. Nine of pentacles. మీ గతంలో బాగానే ఉంది, చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమీ లేవు, ప్రశాంతంగానే కాలం గడిచింది. ప్రజెంట్లో మీ సామర్థ్యానికి, మీ శక్తికి, మనోధైర్యానికి, మీకుండే ఎక్స్పీరియన్స్, పీపుల్ మేనేజ్మెంట్ కానీ ఇవన్నీ ఎలా చేస్తారు మీరు, ఫైనాన్షియల్ మేనేజ్మెంటు, వీటి పరీక్షా కాలంలాగా ఉంటుంది. అధికమైన డబ్బు ఖర్చు, ఒకేసారి పని ఒత్తిడి పెరిగిపోవడం, నాలుగైదు పనులు ఒకేసారి చేయవలసి రావడం, సహాయం చేస్తారు అనుకున్న వాళ్ళు సహాయం చేయకపోవడం, ఇలాంటివి అనేక రకాల మార్పులు ఇబ్బందులు ఉంటాయి. ప్రతిదాన్ని జాగ్రత్తగా క్యాచ్ చేసుకోవాలి, జాగ్రత్తగా గమనించుకోవాలి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. సమాజం మీ మాట వింటుంది, మీకు గౌరవం ఇస్తుంది, కానీ దానికోసం ఎక్కువ శ్రమ పడాలి మీరు. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ సోర్డ్స్ ఉంది, సామాన్యంగా నడిచిపోతూ ఉంటుంది, చెప్పుకోదగిన ఇబ్బందులు కష్టాలు ఏమి ఉండవు, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ వ్యాండ్స్, సామాజికంగా నైట్ ఆఫ్ పెంటికల్స్, పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమీ లేవు. విందులు, వినోదాలు, బంధుమిత్రులు రాకపోకలు ఇవన్నీ కూడా ఉంటాయి. జాయ్ఫుల్ అట్మాస్ఫియర్ ఉంటుంది, అనుకూల వాతావరణం పూర్తిగా ఉంటుంది. సామాజికంగా కూడా ఆర్థికంగా బలమైన బలమైన బంధువర్గం మీకు చుట్టూ ఏర్పడతారు, స్నేహితులు ఏర్పడతారు. జీవితంలో పాజిటివ్ థింకింగ్లో ఉండే వెళ్ళేవాళ్ళు, అలాగే స్థిరమైన జీవితం ఉన్నవాళ్ళు, ఇబ్బందులు లేని వాళ్ళు పరిచయం అవుతారు. వాళ్ళతో మీరు కలిసి ట్రావెల్ చేసే ప్రయత్నం చేస్తారు. అనుకూలమైన వాతావరణం జీవితంలో సుఖాలు పొందడం కోసం, ప్రశాంత జీవితం పొందడం కోసం ఏం చేయాలో అవన్నీ చేస్తారు. అలాంటి సర్కిల్ మీకు డెవలప్ అవుతుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఉద్యోగంలో ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు. ప్రశాంతంగా ఉద్యోగం చేసి మీ పని మీరు చేసుకుంటారు, ఉద్యోగం చేసుకుంటారు, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. శాలరీ హైకులు కానీ ప్రమోషన్లు కానీ ఇలాంటివి అనేక రకాలుగా బెనిఫిట్లు వచ్చే అవకాశం కనబడుతుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? నైట్ ఆఫ్ కప్స్, గట్టిగా ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేస్తూ వచ్చే అవకాశం ఉంది. వేరే ఊర్లో ఉద్యోగం ప్రయత్నం చేస్తే తొందరగా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఉన్న ఊర్లో కాకుండా వేరే ఊర్లో ట్రై చేసుకుంటే వచ్చే అవకాశం కొంచెం బాగుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి చేసే వ్యాపారాలు ఏవైతే ఉంటాయో, కుటుంబ వ్యాపారాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇంకా సక్సెస్ఫుల్గా కనబడుతున్నాయి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్, పెద్ద అమౌంట్స్ వస్తాయి మీకు. రెండో వారంలో పెద్ద అమౌంట్స్ వస్తాయి, రావాల్సిన పెండింగ్ మనీ వస్తుంది, పెద్ద అమౌంట్స్ వస్తాయి. చాలా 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 బాగుంటుంది. ఆర్థికంగా ఎటువంటి ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమీ కనబడట్లేదు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ పెంటికల్స్, ఆరోగ్యమైన ఇబ్బందులు ఏమి ఉండవు. కొంత మూడ్ స్వింగ్స్ ఉంటాయి, ఆరోగ్యపరమైన చిక్కులు ఇబ్బందులు ఏం కనబడట్లేదు. కొంత మూడ్ స్వింగ్స్, ఏ పని ఎలా చేయాలి, ప్రయారిటీస్ ఏంటి అర్థం కాక ఫైనాన్షియల్, పర్సనల్, సోషల్ మూడింటిని మీరు మేనేజ్ చేయడానికి ఇబ్బందులు పడతారు, కానీ తట్టుకుంటారు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా?
Six of pentacles. మోస మోసపోకుండా చూసుకోండి. ఎవరో ఏదో చేస్తారని ఎవరిని ఆశించద్దు. మీ పని మీరు చేసుకోండి. డిపెండ్ అవ్వకుండా చూసుకోండి. ఎవరి మీద ఆధారపడకుండా చూసుకోండి. మీకు అవసరమైనప్పటికీ, మీకు అవసరం తెలిసినప్పటికీ ఎస్కేప్ అయిపోతారు మనుషులు తప్ప నిలబడి మీకోసం సహాయం చేసేవాళ్ళు తక్కువగా ఉంటారు. సమాజాన్ని లోకం తీరు, లోకం పోకడ గుర్తించండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Seven of cups. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ సోర్డ్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? ఎంపరర్. మగవారికి సంబంధించి మీరు వాస్తవంలో జీవించాలి. కోరికలు ఉండడం సహజం ప్రతి మనిషికి కూడా. ఇలా చేయాలి, అలా చేయాలి, జీవితంలో పాజిటివ్ థింకింగ్ మంచిదే, కానీ దానివల్ల అశాంతి రాకూడదు. ఇది మీకు ముఖ్యమైన సూచన. మీకు మీ జన్మరాశిలో కన్యారాశిలో కేతుగ్రహ సంచారం ఉంది. దీని మూలంగా రకరకాల ఆలోచనలు, చేయలేని పని చేయాలనుకోవడం, కష్టం ఎక్కువ పడతారు. ఫలితం కంటే కష్టం ఎక్కువ పడతారు. అలా కాకుండా వాస్తవంలో ఉండండి. మీ వయసు తగినట్టుగా, మీ శక్తి తగినట్టుగా తగినట్టుగా మాత్రమే ఆలోచించండి తప్ప అంతకంటే ఎక్సెస్ ఆలోచించద్దు. ఆడవారికి కొంత మానసిక సంఘర్షణ ఉంటుంది. మనం చేస్తుంది రైట్ రాంగా తెలియని పరిస్థితుల్లో కొంచెం కొట్టుమిట్టాడుతూ ఉంటారు. అయోమయంగా ఉంటుంది, చికాకుగా ఉంటుంది. మొదటి మూడు నాలుగు రోజులు అలా ఉండి తర్వాత నెమ్మదిగా సెట్ అవుతుంది. వైవాహిక జీవితంలో కూడా పర్వాలేదు, చిన్న చిన్న ఇబ్బందులు సర్దుకుంటారు. ఇచ్చిపుచ్చుకున్న ధోరణి ఉంటుంది, మనసు విప్పి మాట్లాడుకుంటారు. ఇప్పుడు ఎంతసేపు మీకు ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళకి చేయడమే సరిపోతూ ఉంటుంది. మీరు మీకంటే కూడా సాక్రిఫైజింగ్ ఎక్కువ ఉంటుంది. సాక్రిఫైస్ చేసి ప్రశాంత జీవితం గడిపే ప్రయత్నం చేస్తారు. సంతానపరంగా కూడా పర్వాలేదు, కొన్ని మార్పులు వస్తాయి. మీకు రెండో వారంలో సంతానపరమైన శుభకార్యాలు జరుగుతాయి. సంతానానికి సంబంధించి ఆలోచన విధానంలో మార్పులు ఉంటాయి. వాళ్ళ విషయంలో మీరు హ్యాండిల్ చేసే పద్ధతి మారుతుంది, బాగుంటుంది. విద్యార్థుల పిల్లలు కూడా పర్వాలేదు, చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు. ఫ్యామిలీలో ఫ్యామిలీలో కానీ ఇంకెక్కడ ఇంకా బయట సొసైటీలో కానీ పెద్దవాళ్ళ సపోర్ట్ ఉంటుంది, గౌరవప్రదంగా కాలం గడుస్తుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు ఏమి ఉండవు. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తర రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? పేజ్ ఆఫ్ పెంటికల్స్. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ సోర్డ్స్. ముగ్గురికి బాగుంది. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ఆర్థికంగా బాగుంటుంది, గౌరవప్రదంగా ఉంటుంది, మర్యాదలు పొందుతారు. ఫ్యూచర్ ప్లానింగ్స్ ఏం చేయాలి, ఎలా చేయాలి, ఇవన్నీ మీకు అర్థమవుతుంది. ఇంకా యంగ్ ఎనర్జెటిక్గా ఉంటారు, బాగుంటుంది. భవిష్యత్తు సరైన ప్లాన్స్ వేసుకుని వాటిని ఎలా చేయాలి, ఎలా సాధించాలి, ఇవన్నీ సిస్టమేటిక్ లైఫ్లో అలవాటు చేసుకుంటారు, బాగుంటుంది. హస్త నక్షత్రం వారికి మీ గౌరవం పెరుగుతుంది, మర్యాద పెరుగుతుంది, మీ మాటే మంత్రంలాగా ఉంటుంది. మీరు శత్రువులను లొంగ తీసుకోవడంలో, మీ మాట వినని వాళ్ళని కంట్రోల్ చేయడంలో అన్ని రకాలుగా మీరు దారిలో పెట్టి ప్రయత్నం చేస్తారు, బాగుంటుంది. అనవసరం బాధలు బర్డెన్స్ తగ్గించేసుకుని సూటిగా మొహమాట లేకుండా చెప్పి మీ పనులు మీరు చేసుకుంటారు, బాగుంటుంది. చిత్తం వాళ్ళకు కూడా కార్యసిద్ధి ఉంటుంది, నష్టాలు తగ్గించుకుంటారు, విజయం సాధిస్తారు. ఏదైనా పని పెండింగ్ ఉన్నప్పుడు సామధాన భేదం అన్నీ ఉపయోగించి కార్యసిద్ధి చేసే ప్రయత్నం చేస్తారు, సక్సెస్ మీకు ఉంటుంది. పరిహారం ఏం చేసుకున్నారు? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి?
Eight of swords. ఒకసారి ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి. ఇంకోటి తీస్తాను. కింగ్ ఆఫ్ కప్స్. ఇల్లు అంతా దిష్టి తీసి ఓం తురుతురు భేతాళాయ స్వాహ అనే మంత్రంతో సాంబ్రాణి పొగ వేసుకోండి ఇల్లంతా రోజు కూడా. హస్తవాళ్ళు ఏం చేయాలి? హీరో ప్యాంట్. మీ గురువు గారిని ఆరాధన చేయండి, గురుమంత్రం జపం చేయండి. ఓం శివాయ గురవే నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఇంకొక కార్డు తీద్దాం. క్వీన్ ఆఫ్ కప్స్. ఓం దుమ్ దుర్గిస్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. వనదుర్గా పంచాక్షరి మంత్రం ఓం దుమ్ దుర్గిస్వాహ అనే మంత్రం జపం చేసుకుంటే బాగుంటుంది. చిత్తవాళ్ళు ఏం చేయాలి? ఫోర్ ఆఫ్ కప్స్. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః అనే మంత్రం జపం చేసుకోండి. ఓం హ్రీం దుమ్ దుర్గాయ నమః దుర్గా అష్టాక్షర మంత్రం జపం చేసుకోండి. వచ్చిన అవకాశాలు పోకుండా మీరు కాపాడుకుంటారు, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, శుభాశుభశ్రమంగా ఉంది. కొంత కాంప్రమైజ్ అయ్యే కొన్ని విషయాలు ఉండాలి. ఈ పరిహారాలను కూడా రెండవ తారీఖున జరుగుతాయి. యూట్యూబ్లో లైవ్లో టెలికాస్ట్ అవుతుంది, చూడండి. శుభం భూయాత్.